ఇది ఒకటి చూద్దాం వార్త. 3 దవాఖానాలు తిప్పినా కూడా దక్కని పానం అంట. ఎందుకు దక్కలేదు, ఏమైంది అసలు? మరి ఇంత చక్కదనంగా ఈ ప్రభుత్వం ఎందుకు పరిపాలిస్తుందో పాపం. ఆక్సిజన్లు దొరుకుతలేవట. మస్తు గ్రేట్ తెలుసా ఈ ప్రభుత్వం. బా దండం పెట్టాలి నాయన మీకు అందరికి దండం పెట్టి ఏం చెప్పాలంటే, ప్రభుత్వం ఇంత మంచి పని చేస్తలేదని మేము అనుకోలే. మీరు నిజంగానే ద్రోహులు తెలుసా, ఒక రకంగా చెప్పాలంటే మీరు నిజంగా ద్రోహులు. మొత్తం మోసం చేసిరు తెలంగాణ సమాజాన్ని, మొత్తం మోసం చేసిరు. 3 దవాఖానాలు తిప్పిన దక్కని పానం, సరైన వైద్యం అందక బాలుడు మృతి, 16 గంటల పాటు తల్లిదండ్రులు నరకయాతన, వసతులు లేవంటూ చేతులెత్తేసిన వనపర్తి పాలమూరు ప్రభుత్వ దవాఖానాల వైద్యులు. గల్లవట్ట అడుగురు ఎవడైనా ప్రభుత్వ హాస్పిటల్లో వసతులు లేవంటే ఎందుకుండేవయ్యా? దేనికుండే ప్రభుత్వ హాస్పిటల్లో? ఏ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది అంటున్నా? ప్రభుత్వ దవాఖానాలు ప్రజల కోసము. మీరు మరి అన్ని ఫెసిలిటీస్ లేని దవాఖానా తీసేయండి అక్కడి నుంచి, తీసేయండి అక్కడి నుంచి. ఎవరి కోసం ఇవి? ఎవరు నాగం చేస్తారు మీరు? ఏ ప్రాణం అంటే అంత ఆషామాషిగా కనబడుతుందా? మరి మీ లెక్క కోట్ల రూపాయలు మీ దగ్గర, మీ లెక్క ఉన్నట్టు మా దగ్గర లేవు. పాపం ఈ ఏమన్యాయం చేసినన్ను ఒక ఎన్ని చూడాలి రోజు పొద్దున్న చెప్పండి. ఒక్క టన్నం మంచిగా ఉండదు. ఏం చేస్తున్నారు అసలు? అసలు ఒక రాష్ట్రానికి కావాల్సింది మెజారిటీగా ఒకసారి ఆలోచించండి ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. అసలు ప్రజలకు కావాల్సింది ఏందో తెలుసా? ఫస్ట్ వైద్యం కావాలి, తర్వాత విద్య కావాలి. విద్య వైద్యం తర్వాత ఇంకేదైనా ఇస్తే అప్పుడు మీకు ఏదైనా ఇయ్యబుద్ధి అయితే ఈరి. ఇది పెట్టే కెపాసిటీ దమ్ము లేదు ఫస్ట్, ఎవ్వరి దగ్గర లేదు. ఇది అన్ని జూటా మాటలు చెప్పుకుంటూ తిరుగుతారు వీళ్ళు. విద్యా వైద్యం ప్రకటించేటటువంటి మీ దగ్గర అవకాశం లేదా? లేదా? వైద్యము తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలల్లా ప్రతి జిల్లా ఆసుపత్రి కావచ్చు, మండల ఆసుపత్రి కావచ్చు, గ్రామాలలో కూడా 100 పడకల హాస్పిటల్ కట్టాలి. దీనికి బడ్జెట్ రాదా? బయట చెప్పుకునేరేనన్నా, వేరే దేశాలలో పోతే చెప్పారు, వాడు రానియడు మళ్ళీ ఇంకోసారి ఆ దేశానికి. ఏమో మీ దేశం మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఈడికి వచ్చి మీరు అప్పులు సప్పులు తీసుకొని పోతున్నారు. ఏందా మీరు చేసే తెలంగాణ రాష్ట్రంలో? వైద్యం లేక చిన్నపిల్లగాడు మరణిస్తాడా? ఇది ఏమన్నా మీకు ఏమన్నా ఉందా? కనీసం మీకు ఏమన్నా ఉందా అసలు? మీకు ఏమన్నా ఆలోచిస్తున్నారా జనాల మీద? లేకపోతే మిమ్మల్ని మీరే షో చేసుకోవడం కోసం, మీరు వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకోవడం కోసం, మీరు బాగుపడడం కోసం చూసుకుంటారా అని చెప్పేసి వాడు క్వశ్చన్ వేస్తే మీకు ఆన్సర్ ఉండదు. CM సొంత జిల్లాలోనే విషాదం అంట. సీఎం రేవంత్ రెడ్డి చూడాలి మరి ఇది.
మహబూబ్ నగర్లో జరిగింది. సరైన వైద్యం అందక ఓ బాలుడు ప్రాణం పోయింది. 16 గంటల పాటు 3 పెద్ద దవాఖానాలు తిరిగిన ఆ తల్లిదండ్రులకు పుత్రశోకమే మిగిలింది. సీఎం సొంత జిల్లాలోనే జరిగిన ఈ ఘటన రాష్ట్రంలో ప్రభుత్వ దవాఖానాల పరిస్థితి దుస్థితి అద్దం పడుతున్నది. వనపర్తి జిల్లా పెబ్బేరుకు చెందిన చెగువేరా 11 సంవత్సరాలట, మహబూబ్ నగర్ జిల్లా. దీనికి సంబంధించిన పదో పేజీలు ఉంది. ఇది మొత్తం చూద్దాం మాకు ఒకసారి. ఈ ఇసిపెట్టే లేదు ఇలా, ఎందుకు ఇసిపెట్టాలి ఇలానే? ప్రభుత్వము ఎవరి కోసం పనిచేస్తున్నది? స్కూళ్ళు చక్కగా ఉండవు, హాస్పిటల్ చక్కగా ఉండవు. ఏంది ఇది? ఇదే ఇగో వచ్చింది. 3 దవాఖానాలు తిప్పినా దక్కని ప్రాణం. ఇందాక మనం చదివినగా దానికి రెండో పేజీ ఇది. జడ్చర్ల మండలం పోచమ్మ గడ్డ తండ సమీపంలోని బాలానగర్ గురుకులంలో 7వ తరగతి చదువుతున్నాడు. ఈ నెల 12న బాలుడు ఇంటికి వెళ్ళాడు. ఈ క్రమంలో బాలుడు అనారోగ్యానికి గురికాగా వనపర్తి జనరల్ దవాఖానాకు తల్లిదండ్రులు తీసుకెళ్లారు. వైద్యులు జ్వరం వచ్చిందని వైద్యం చేశారు. అయినా తగ్గకపోవడంతో ప్రైవేట్ దవాఖానాలో ఎక్స్రే చేస్తే నిమోనియా అని ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. శుక్రవారం వనపర్తి ప్రభుత్వ దవాఖానా నుంచి మహబూబ్ నగర్ ప్రభుత్వ జనరల్ దవాఖానాకు తరలించగా పరీక్షించిన వైద్యులు పరిస్థితి విషమంగా మారిందన్నారు. అంటే ఇప్పుడు ఒక మాట చెప్పాలంటే ఏందది, నిమోనియా వచ్చి ఒక బాలుడు మృతి చెందుతాడా? ఎంత సిగ్గుచేటైనటువంటి విషయం ఇది. ప్రభుత్వ హాస్పిటల్లో నిజంగానే గనక ఒక్కసారి ప్రభుత్వ హాస్పిటల్లో ఒక్కసారి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవని చెప్పేసి కెమెరా పట్టుకొని పోతే మీరు అలా ఉద్యోగాలు కూడా చేయరు చెప్తున్నాం ఒక్కొక్కరు. ఏం వసతులున్నా అవకాశాలున్నా మనుషులంటే లెక్కలేదు మీకు. ప్రభుత్వ హాస్పిటళ్ళల్లో మనుషులంటే లెక్కలేదు, లెక్క కూడా పెట్టాడు ఒక్కరిని. ఏం మాకు తెలియదా మీరేం ట్రీట్మెంట్ చేస్తారో తెలియదా? ఎవడైనా పారాసిటమాల్ ఇస్తారండి వీళ్ళు. ఏ రోగం వచ్చిపోయినా పారాసిటమాల్ గోలు ఇస్తారు వీళ్ళు. డోలో 650 అది ఇస్తారు వీళ్ళు. మాకు తెలియదా మీరు ఏం చేస్తారో? దానికి నిదర్శనం నేనే. ఒక సందర్భంలో ఒక హాస్పిటల్ పోయినా, ఒక హాస్పిటల్ పోయి గిడ నొప్పులేస్తుందంటే డోలో 650 ఇచ్చి పంపించింది నాకు. ఇది ఇలా ట్రీట్మెంట్లు. నేను అందరిలో అంటే నేను కొందరు అంటున్నాను, నిజాయితీగా చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ కొంతమంది నాయకులకు, పాలకులకు, పెద్ద పెద్ద వాళ్ళ దాంట్లో ఉన్న పెద్ద పెద్ద సార్లకు వాళ్ళకు ఊడిగం చేసుకుంటూ ఉంటారు. ఏ ప్రజలంటే లెక్కలేదా? ఒక మనిషి ప్రాణం తీసుకొస్తారా మీరు పోయినా? ఆ పిల్లగాని ప్రాణం తీసుకొస్తారా? దవాఖానలో చికిత్స పొందుతూ మృతి చెందిన చెగివేరా 11 సంవత్సరాలు. వాడు ఏం పాపం చేసిండు ఆ పిల్లగాడు? 11 సంవత్సరాల పిల్లగాడు ఏం పాపం చేసిండని చెప్పేసి ఇది 100% ప్రభుత్వ హత్య ఇది కాదంటారా? ఏ ప్రభుత్వ హాస్పిటల్లో వసతులు ఎందుకున్నాయి అంటున్నా? మరి అపోలో హాస్పిటల్ ఎందుకున్నాయి? కార్పొరేట్ హాస్పిటల్లో పోయి మీరే రిబ్బన్ కట్ చేస్తారు. దొంగలు వీళ్ళంతా కూడా మొత్తం మోసం చేస్తున్నారు, సమాజాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు వీళ్ళందరూ కూడా. లెక్కలు బయట తీస్తే ఒక్కడు బయట తిరగడు.
శుక్రవారం వనపర్తి ప్రభుత్వ దవాఖానా నుంచి మహబూబ్ నగర్ ప్రభుత్వ జనరల్ దవాఖానాకు తరలించగా పరీక్షించిన వైద్యుల పరిస్థితి విషమంగా ఉందన్నారు తెలిపారు. సరైన వసతులు లేవని హైదరాబాద్లోని నీలోఫర్కు తరలించారని సూచించారు. దీంతో అంబులెన్స్లో నీలోఫర్కు తీసుకెళ్తుండగా పరీక్షించిన వైద్యులు ఇంత ఆలస్యంగా ఎందుకు తీసుకొచ్చారని తల్లిదండ్రులను ప్రశ్నించారు. అక్కడే చికిత్స పొందుతూ శనివారం తెల్లవారుజామున బాలుడు మృతి చెందాడు. పాలమూరు ప్రభుత్వ మెడికల్ కళాశాలకు అనుసంధానంగా ఉన్న ప్రభుత్వ జనరల్ దవాఖానలో అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉంటాయని, తమ బిడ్డను తీసుకొస్తే సరైన వైద్యం చేయలేదని వాపోయారు. కొడుకుకు వైద్య సేవల కోసం 16 గంటల పాటు 3 పెద్ద దవాఖానాల చుట్టూ తిరిగినా చివరకు పుత్రశోకం తప్పలేదని రోధించారు. సర్కారు దవాఖానాల్లో సరైన వైద్య సేవలు అందుకే తమ బిడ్డ ప్రాణాలు కోల్పోయిందని మండిపడ్డారు. ఇప్పుడు మీకు నిజంగా గనక ఉంచే, నేను అనను కానీ మీకు నిజంగా గనక ఉంచే, మీరు నిజంగా గనక పాలకులే అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద మీకు నిజంగానే గనక ప్రేమ, దయ, జాలి, కరుణ ఉంటే ఈ పోరాడు ఎందుకు చచ్చిపోయిందో చెప్తారా? మీరు చెప్తారా? మీరు చెప్పరు. నేను చెప్పనా? మీరు చేసిన హత్య ఇది. ప్రభుత్వ దవాఖానాలల్లా న్యూమోనియా వస్తే హాస్పిటల్లో వైద్యం ఉండదా అండి? ఎంత దిక్కుమల్ల ఈ వ్యవస్థ ఇది. మరి ఎవరి కోసం చేస్తున్నారు మీరు? పొద్దున్న లేస్తే ఈ వాగ్దానాలు ఇస్తారు, ఆ వాగ్దానాలు ఇస్తారు, ఏవేవో మాట్లాడతారు, పిచ్చోళ్ళని చేస్తారు జనాలు. ఎవరి కోసం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి? పేద ప్రజల కోసం. ఒక మాట ఆలోచించండి. గాంధీ ఆసుపత్రి కావచ్చు, ఉస్మానియా కావచ్చు, జిల్లాలలో ఉన్నటువంటి ప్రభుత్వ దవాఖానాలు కావచ్చు, ఒక్కసారి పోయి చూసిరండి ఎంత చక్కగా ఉందో అలా చూడండి ఒకసారి ప్రభుత్వ హాస్పిటల్లో. ఒక పక్కనేమో గర్భిణీ స్త్రీలను వచ్చిరాని వైద్యంతో వాళ్ళని ఆడ చంపకూడతారు, ఒక పక్కనేమో ఈ చిన్న చిన్న నిమోనియా, చిన్నదండి నిమోనియా, ఇది నిజంగా చెప్పాలంటే నిమోనియా వైద్య సేవలు లేవు జిల్లా ఆసుపత్రులు అంటే సిగ్గుచేటైనటువంటి విషయం ఇది. పెద్ద చర్యలు తీసుకోవాలి వీళ్ళ మీద. ఇప్పుడు ఆ ప్రజలు ఏం చేస్తారు, ఆ లోకల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వ దవాఖానా ముందు ధర్నాలు చేస్తారు. ఇక వాళ్ళని పోలీసు వాళ్ళు వచ్చి పరామర్శించి ఏదో ముచ్చట చెప్పి తీసుకొని పోతారు. మరి ఆ తల్లికి, ఆ తల్లిదండ్రులకు మీరు కడుపు కోత మీరు మిగిల్చినటువంటి ప్రభుత్వము వాళ్ళు బతికి చచ్చిపోయినన్ని రోజులు వాళ్ళకి ఆ కడుపు కోత మీరు తీర్చలేరు. 100 కోట్లు ఇచ్చినా ఆ తల్లి మర్చిపోలేదు. తీసుకురాగలరా తన కుమారుణ్ణి? అదే కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్ నుంచి కాకుండా, గవర్నమెంట్ కాకుండా కార్పొరేట్ హాస్పిటల్కి పోదురు కదా. అప్పుడు వాళ్ళకు వైద్యం వాళ్ళకు అంది వాళ్ళ కుమారుడు బతికేటటువంటి అవకాశం ఉండే. ఇది మరి పరిస్థితి అయితే తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి ఎంత దారుణంగా ఉందో చూడండి. బెనిఫిట్స్ కోసం రిటైర్డ్ ఉద్యోగుల నిరసన, మంత్రి కోమటిరెడ్డిని అడ్డుకునే యత్నం.
రిటైర్డ్ బెనిఫిట్ అందించాలని కోరుతూ రిటైర్డ్ ఉద్యోగుల అసోసియేషన్ ఆధ్వర్యంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. సో శనివారం జిల్లా కేంద్రానికి ఇందిరమ్మ చీరల పంపిణీ ముఖ్య అతిథిగా మంత్రి కోమటిరెడ్డి వచ్చారు. మంత్రి తన కార్యాలయం క్యాంపు కార్యాలయంలో ఉన్నట్టు తెలియడంతో రిటైర్డ్ ఉద్యోగులు ఎన్జీ కళాశాల నుంచి ర్యాలీగా బయలుదేరారు. మార్చి 2024 నుంచి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు అందాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వడం లేదని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఎస్పీ కార్యాలయం మీదుగా క్లాక్ టవర్ సెంటర్లోని మంత్రి క్యాంపు కార్యాలయం వద్దకు చేరుకున్నారు. క్యాంపు కార్యాలయంలోకి వెళ్ళాక పోలీసులు వీళ్ళని అడ్డుకునేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. డిఎస్పి శివరామరెడ్డి కలుగజేసుకొని మంత్రిని కల్పించడంతో వారు ఆయనకు వినతి పత్రం అందజేశారు. ఏం వినతి పత్రం అందజేసినా కూడా అది ఆడ ఏం ఒరిగేది లేదు, వాళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళు ఏం చేసేది లేదు. వినతి పత్రాలు ఇవ్వాల్సిందే, అవి తీసుకుపోయి శతకుండలు వేస్తారు తప్ప వీళ్ళు ఎవ్వరికి చేయరు. వీళ్ళు ఎవరిని వీళ్ళు ఆదుకునేది లేదు, వీళ్ళకి ఎవ్వరిని వీళ్ళు చేసేది లేదు, ఏం ఉండేది లేదు ఇక్కడ. ఇది పరిస్థితి అయితే. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా, సో తప్పకుండా ఆలోచించండి, ఓకేనా? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు 100% ఈ ప్రభుత్వ పాలకులు అన్యాయం చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, ప్రజలని మోసం చేస్తున్నారు, వీళ్ళ అవకాశాల కోసం ప్రజలని వాడుకుంటున్నారు, వీళ్ళ స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు. తప్పకుండా ఈ విషయం మీద ప్రతి ఒక్కరు స్పందించాలి. ఇప్పటిదాకా మనం చూసిన ప్రతి ఒక్క అంశాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించే ప్రయత్నం మేము చేసినాం. ప్రతిరోజు మేము చేసేటటువంటి పని జర్నలిజం అంటే ప్రతి మనిషి మాట్లాడేటటువంటి మాటని మేము ముందు వరుసలో ఉండి చెప్తాం. సో అందుకనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమాజం ఇకనైనా కళ్ళు తెరిచి, ఇకనైనా ఆలోచించి ప్రజల బాగు కోసం ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పేసి నినదించి గొత్తెత్తి మాట్లాడినప్పుడే ప్రజా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది తప్ప ఆడంగా ఈడంగా చోటు మోటు వాళ్ళకు ఒత్తాసు పలికేటటువంటి వాళ్ళను కూడా మనం చీడపురుగులను గుర్తుపట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయాలి. తెలంగాణ రాష్ట్ర సమాజం కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల బాగోగు కోసం మనందరం కూడా కలిసికట్టుగా పిడికిలి బిగించి తెలంగాణ రాష్ట్రం కోసం మనందరం కూడా పోరాటం చేయాల్సినటువంటి అవకాశం ఉన్నది. ఇది ఇవాల్టి మార్నింగ్ న్యూస్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరింత సమాచారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మేమిచ్చే సమాచారాన్ని మీరు తీసుకుపోయి మరింతగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.